హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? కృష్ణా ఛానల్ని ఆదరిస్తున్న మీ అందరికీ thank you, thank you so much. So ఈ వీడియో చూస్తున్న ముందు మీరు లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియో ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. అలాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబర్, మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. ఫస్ట్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత మీకు ఇంకా ఇంకా చాలా అప్డేట్స్ వస్తాయి. ఇంకపోతే రీసెంట్గా బొల్లికుంట దగ్గర మన ఫామ్ యొక్క వెంచర్ అయితే ఒకటి ఉంది, ఎస్కే ఇన్ఫ్రా డెవలపర్స్ వాళ్ళది. 200 గజాలు 6,500 రూపాయలు, నియర్ ఎయిర్పోర్ట్కి కేవలం 7 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంది. ఇకపోతే జనగామలో వడ్డీచర్ల విలేజ్లో మనం గత నెల రోజుల నుంచి చెప్తున్నాము, కేవలం గజం 2000 రూపాయల నుంచి 2300 రూపాయలకైతే పెరగడం జరిగింది. సో ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ 80 to 90% plots అయితే క్లోజ్ అయ్యాయి. ఇకపోతే చాలామంది అసోసియేట్స్ సండే రాగానే వర్షం పడుతుందన్న కారణమో ఇంకో కారణంతో బోనాల కారణాలతో సైట్ విజిట్ చేయడం అయితే మానేస్తున్నారు. సో ఎంతమంది సైట్ విజిట్కి వచ్చారో ఒకసారి చూడండి. సైట్ విజిట్కి రావడం వల్ల సైట్లో ఉండే యొక్క డెవలప్మెంట్స్ ఏంటనేది మనకి పూర్తిగా వారం వారం అనేది అప్డేట్ అవుతుంది కాబట్టి మనం పూర్తి అప్డేట్లో ఉంటాము.
ఇది వచ్చేసి వైభవ్ ప్రాపర్టీస్. ఈ వెంచర్ పేరు వచ్చేసి రాయల్ ఫామ్. ఇది జనగాం దగ్గర వడిసెల అనే విలేజ్లో ఉంటుంది. ఇది ప్రస్తుతానికి మొత్తం 100 ఏకర్స్ ఇది. ప్రస్తుతానికి అయితే ఒక 32 ఏకర్స్లో ఇప్పుడు మనము లాంచింగ్ చేయడం జరిగింది.
కస్టమర్కి కూడా మన యొక్క ప్లాట్ డీటెయిల్స్ గురించి వివరించాలి. ఇప్పుడు చూడండి, 35 ఎకరాల నుంచి మళ్ళీ ఇంకొక 35 ఎకరాలు ఎక్స్టెన్షన్ చేయడం జరుగుతుంది.
దీని ప్రైస్ వచ్చేసి పర్ యార్డ్
ఇకపోతే ఇప్పుడు మనం తీసుకునే 35 ఎకరాలలో మహాగని ప్లాంట్స్, అలాగే జామ, అలాగే మామిడి, తైవాన్ జామ మామిడితోటి పాటు స్విమ్మింగ్ పూల్, Resorts అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
2,299 రూపాయలు. దీని నుంచి చూస్తే, లేఅవుట్ చూస్తే ఇప్పుడు ఇక్కడ నుంచి మనము జనగాం టు సూర్యాపేట హైవే చూస్తున్న కాటేజ్ మనకి జీపీఎస్
సో మహాగని మొక్కలు 10 సంవత్సరాలు మనం అగ్రిమెంట్ తీసుకొని కస్టమర్ యొక్క ప్లాట్లో ఒక 3 చెట్లు కస్టమర్కి, ఒక 3 చెట్లు కంపెనీకి, అంటే కస్టమర్కి 50%, కంపెనీకి 50% వచ్చేటట్టుగా మనము మొక్కలను పెట్టి డెవలప్మెంట్ చేసి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా, దానికి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ సప్లై చేయడానికి ఆల్రెడీ రీసెంట్గా బోర్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది.
సో ఇక్కడ వచ్చేసి మనకి కాటేజ్ ప్లాన్ చేస్తున్నారు. ప్లస్ ఇక్కడ వచ్చేసి club house with swimming pool and playing area చిల్డ్రన్స్కి, ఆఫీస్ రూమ్ కూడా ఉంటుందండి. మనకు వచ్చేసి ఇలా ఒక గుంట ఉన్నది, 2 గుంటలు ఉన్నది, 5 గుంటలు ఉన్నది. ఇప్పుడు మ్యాక్సిమం అన్ని క్లోజ్ అయిపోయినాయి. ఒక గుంట వెస్ట్ ఫేస్ రోడ్లో చాలా వరకు ఉన్నాయి. ఈస్ట్ ఫేస్ ఎవరికైనా కావాలంటే మనకు అమౌంట్ చూసి తీసుకోవచ్చు.
బోర్ కూడా వేసాం. ఇంకపోతే ఇక్కడ ఇంకా జరిగే ప్రతి వారం వారం జరిగే డెవలప్మెంట్స్ని చూడడానికి ప్రతి వారము ప్రతి ఒక్క అసోసియేట్ అయితే తప్పకుండా రావాలి.
5 గుంటలు కూడా వెస్ట్ ఫేస్లో ఉన్నాయి. జామ చెట్లు ఇలా దీనికి వచ్చేసి మనకి గేటెడ్ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. 24/7 సెక్యూరిటీ ఉంటుంది.
అలా వచ్చినప్పుడే మీకు డెవలప్మెంట్ అర్థమవుతుంది, మీరు ప్లాట్ అనేది సేల్ చేయవచ్చు, సేల్ చేయగలుగుతారు కూడా.
100% వాస్తు ల్యాండ్స్కేపింగ్ చేస్తారు. 40 అండ్ 30 ఫీట్ రోడ్లు ఉన్నాయి ప్రతి చోట కూడా. అది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ వచ్చేసి 40, ఇంటర్నల్ రోడ్స్ అన్ని కూడా 30 feet roads and children's play area ఉంటుంది.
సో మనకి ప్రతిరోజు ప్రతిరోజు కూడా చెప్తూనే ఉన్నాము, సైట్ విజిట్ చేయండి, సైట్ విజిట్ పెట్టండి అని.
డ్రిప్ ఇరిగేషన్, ఇప్పుడు మనం ఏదైతే ప్లాంట్స్ అనుకుంటున్నామో వాటన్నిటికీ డ్రిప్ ఇరిగేషన్ ఉంటుంది.
మీరు కస్టమర్ని మన వెహికల్లో తీసుకొచ్చి చూపించడమే మీరు చేయాల్సిన మొదటి కర్తవ్యం.
Resort with swimming pool, avenue plantation and coconut మన బార్డర్స్కి.
Thank you. ఇంకోటి, ధరను చూసి కాదు, డాక్యుమెంట్స్ అండ్ డెవలప్మెంట్ చూసి ప్లాట్ కొనండి.